మళ్ళా ఎవడన్నా వచ్చి ఏ కాదు
అన్న మన సంకల ఏం
లేదురా, నువ్వు ఒకటి కొడితే అయిపోతుంది, మూడు అవుతున్నాయి.
మళ్ళా పడ్డది.
ఏమైందో
ఒకసారి మూడోసారి.
జర జరగండి కదా.
Best of luck. Best of luck. Best of luck. Best of luck. ఎండకు జాగ్రత్త, వాటర్ బాటిల్ తెచ్చుకురా.
All the best, all the best అందరికి. Best of luck.
All the best, best of luck. ఏం ప్రైజులు పెట్టారు?
ప్రైజ్ అంటే ఏం పెట్టారు?
ఇరవై ఐదు వేల.
ఎక్కడ సుదర్శన్?
చేతి గుర్తు కొంచెం మలపలు రావాలి.
కనిపిస్తే మూడు రంగులు మరి ఎక్కడ?
జర్ర వెనక జరుగు అన్న కనిపి అన్న జర్ర వెనక జరుగు.
రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొందరగా ఫీల్డ్ సెట్ చేసుకోవాలి.
శివన్ పోయి వేసేస్తారు.
చెన్నై సూపర్ కింగ్స్
శివన్ పోయి అమ్మకేసి.
అయిపోయినా తీసుకున్నా.
టోర్నమెంట్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ టోర్నమెంట్కు మన షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు వచ్చిన సందర్భంగా శంకరన్న గారికి మరియు జెడ్పీ సభ్యులు శ్యామన్న గారికి మరియు మాజీ సర్పంచ్లటువంటి సుదర్శన గారికి, మరి జగనన్న గారికి, ఎంపీటీసీలకు, మన మండల ప్రజాప్రతినిధులకు, క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇలాంటి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క క్రీడాకారులందరూ కూడా ఈ మిమ్మల్ని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అండగా ఉండారు ఉంటారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో కూడా మన స్థానిక మహబూబ్నగర్ అభ్యర్థి అయినటువంటి వంశీచంద్ రెడ్డి గారికి అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకరన్న గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికి తెలుసు, ఈ దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది ఇందిరాగాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ కుటుంబం. మీ అందరికి తెలుసు. వాళ్ళ రాజకీయాలు స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తారు, కానీ వాళ్ళ దేశం గురించి, దేశంలో ఉన్న ప్రతి పేదవాని గురించి, ప్రతి ఒక్కరి గురించి నిస్వార్థంగా సేవ చేసిన కుటుంబం. కాబట్టి వారిని జ్ఞాపకం పెట్టుకోవడం మన మానవ దృక్పథంలో మానవత్వం చూపెట్టాల్సిన మన బాధ్యత. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలా కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ యొక్క జ్ఞాపకార్థం ఆడుతున్నందుకు. అదేవిధంగా నేను క్రీడాకారులతో కోరుకునేది ఒకటే, ఈ సమాజం కుళ్ళు కుతంత్రాలతోని స్వార్థం తోడుకున్న సమాజం, పార్టీలు కూడా ఏ అవకాశం మీరు ఇస్తే ఈ అవకాశాన్ని అందజేసుకొని ఆధిపత్యం చెలాయిస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మనం ఇచ్చిన అవకాశాన్ని పది సంవత్సరాలు విచ్చలవిడిగా పరిపాలన సాగింది ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో. మీ అందరు తెలుసు, ఎంతో మంది ఉద్యమకారుల ఎంతో మంది ఉద్యమకారుల ప్రాణత్యాగాల వల్ల వాళ్ళ పునాల మీద ఓట్లు అడుక్కొని అధికారాన్ని అనుభవించి ఇలా ఎవరిని లెక్క చేయకుండా ఒక కుటుంబ పాలన జరిగింది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఒక మంచి తరుణం మీరందరు ఇచ్చారు, మీ అందరు ఇచ్చారు అవకాశం, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఒక సమర్థుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనరు రేవంత్ రెడ్డి గారు, మీ అందరు తెలుసు. ఇలా యువకులకు మీరు చూస్తా ఉన్నారు, ఒక ముప్పై తొంభై రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు కల్పించారు. ఇప్పుడే కానిస్టేబుల్ వచ్చిందంటే చాలా సంతోషపడుతున్నా. నిజంగా చెప్తున్నా, అది అవకాశమా కాదా చెప్పండి మీరు. ఇలా ముప్పై వేల మందిని రిక్రూట్మెంట్ చేసిరంటే మీరు ఆలోచన చేయండి. ఇలా పేదోళ్ళకు సంక్షేమం మీ అందరు తెలుసు, సిలిండర్ అయినా, బస్సు అయినా, విద్యుత్ శక్తి అయినా, ఇండ్లైనా మీ అందరు తెలుసు. ఇలా బుక్కెడు అన్నం పెట్టే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ మళ్ళా తీసుకొచ్చిందంటే మీరు అందరు తెలుసుకోవాలి. మా స్వార్థం కూడా ఉంది. మీది గొప్ప విషయం, పెద్ద మీ ఏర్పాట్లకు పెద్దలు సుదర్శన్ గౌడ్ గారు కానీ, సీను మేదర్సిన్ కానీ, ఇక్కడ దేవేందర్ కానీ, జగన్ కానీ, మీ అందరు ఆర్గనైజేషన్. మీరు అడిగింది చిన్న కోరిక, పెద్దది కాదు. కాకపోతే ఒక వ్యవస్థలో చిన్న మార్పు తేవడానికి మీరు అందరు ప్రయత్నం చేయాలి. ఇలా కొత్తూరులో కూడా మీ అందరు తెలుసు, రాజకీయ నాయకులు ఉన్నారు, స్వార్థంతో ఉన్నారు. ఇలా మీ అందరు తెలుసు. ఇలా ఇలా ప్రజల వ్యవస్థలకు అర్థం లేదు. మీకే చిన్న విషయం చెప్తా. ఇక్కడ ఒక నీటి సమస్య ఉంటే నేను చెప్పదలుచుకోవాలి పేర్లు, కానీ దాన్ని పరిష్కరించలేకపోయారు. గుర్తుపట్టుకోండి, నేను ఒక వారం పది రోజులు మీ అందరు తెలియలే, సుదర్శను, దేవేందరు, సీను, జగన్ వీళ్ళు ఒక మాట చెప్పారు, నీళ్ళే లేవన్నా కొత్తూరు కట్ట అదే ముచ్చట దత్తత తీసుకున్న ఊరిది, ఎమ్మెల్యే దత్తత తీసుకున్నాడు, ఓ చైర్మన్ అయితే ఫోటోలు పోజిస్తాడు.
త్రీ ఇయర్స్ నుంచేనా?
అరే ఇదేందా ఏమో ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే ఎట్లా అంటే, స్వయాన కొత్తూరు ప్రజల తరపున స్వయాన శాసనసభలో మాట్లాడి మీ అందరి గురించి, ఇలా కాలేజ్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నా. ఇయ్యాలనే ప్రపోజల్ తీసుకుంటా ఉన్నా. అంటే ఏదేమైనా మొన్న కూడా కొన్ని ఫండ్స్ వస్తే కూడా మీ సమక్షంలో మీ యొక్క నాయకత్వంలో నేను ఒక్క పేరు కూడా తెలియదు నాకు, ఈడ పెట్టాలి ఆడ పెట్టాలని తెలియదు. కొత్తూరులో ఏడేడు అవసరం ఉంటే ఏడాడు అవసరం ఉంటే అట్లా అంటే నేను రాజకీయ పంతాలకు పోను, మీరు చెప్పింది ఇంత మీరు.
టీం ఉంటుంది కాబట్టి గెలిచిన వాళ్ళు అప్రిషియేట్ చేయాలి. మనం ఓడిపోయినామని చెప్పి నిరాశ పడకుండా ఆ ఆడేది కూడా ఏదో నీట్గా ఆడండి, కొట్లాడుకోకుండా అనవసరంగా. ఓసారి ఎంపైర్ కూడా తప్పు అవుతుంది, చూడకుండా జడ్జిమెంట్ ఇస్తాడు కాబట్టి దాన్ని కూడా లైట్ తీసుకోవాలి మనం. కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాటు జరుగుతుంటే దాన్ని సీరియస్గా తీసుకొని కొట్లాడుకొని మీలో మీలో మనస్పర్ధలు జరగద్దు. ఇలాంటి టీంలు పెట్టుకోవడం వల్ల ఈ స్పోర్ట్స్ ఎంత ముఖ్యమో ఈ యువకులకు ఈ సమాజం మీద కూడా అంతే దృష్టి ఉండాలి. మనం ఉన్న పరిసరాల ప్రాంతాలు కానీ మనం ఉన్న పుట్టి పెరిగిన గ్రామం మీద కూడా మమకారం ఉండాలి. సమాజంలో ఏమైనా అన్యాయం జరిగితే కూడా నిలదీసే రైట్ ఉండాలి మీకు.
మన ఎంపీటీసీ శ్రీనివాస్ గారికి, మన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సురేందర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, యువతకు, నవీన్ చారి, గోవింద్ నాయక్, అందరికీ, క్రికెటర్స్ మన వెంకటేష్, మన ఆ బాబు వచ్చి అడగడము, మేమంతా వెంబడే స్పందించి అన్నగారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అన్నగారు ఇట ఏమున్నా మేము చూస్తాము, మీరు చేయండి అని చెప్పడం. అలాగనే నేను ఈరోజు ఇంతమంది మన యువకులు ఉన్నారని, ఈ యువకులంతా కొద్దిగా చదువుతో పాటు మన ఊరిట డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయాలి. నేను ఇంతమంది యువకులను ఇవాళ మన గ్రౌండ్ లో చూస్తున్నా, ఎప్పుడు ఇట కనిపించారు వీళ్ళంతా. అంటే ఇప్పుడు చదువుకుంటున్నారు అంతా, చదువు అయిన తర్వాత ఇట ఊర్లో ఇట కాలనీల్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, మోరీలు కానీ రోడ్లు లేకున్నా కానీ ఏమన్నా మా దృష్టికి తెచ్చినా కానీ ఈ క్రికెట్ స్పోర్ట్స్ తో పాటు ఇట మన ఊరిట డెవలప్మెంట్ ఉండాలని కోరుకుంటున్నా. అలాగనే అందరూ ప్రశాంతంగా ఆడి ప్రతి ఒక్కరికి గేమ్స్ గిట ఇంపార్టెంట్. ఇవాళ మన కరోనా వచ్చిన తర్వాత అందరూ కొద్దిగా హెల్త్ మీద దృష్టి పెట్టడం జరుగుతున్నది. స్పోర్ట్స్ తో పాటు అన్ని ప్రతి ఒక్క దాంట్లో యువకులు అంటే ప్రతి ఒక్క దాంట్లో అంటే మన దగ్గర కొద్దిగా రాంగ్ ప్రొసీజర్ గిట్ట పోతుంది. ఈ మధ్యనే ఆ గంజాయి.